సందేశము ఐగుప్తు శ్రమలు దేవుని కృపా సాధనములు అని దైవజనులు తెలియజేశారు. దేవుని కృపను సంపాదించుకోవటానికి శ్రమలను దేవుడు తన యొక్క పిల్లల విషయంలో సాధనములుగా ఏర్పాటు చేస్తారు. ఎలాగంటే నిర్గమకాండ గ్రంథము ఆరంభ అధ్యాయం నుంచి ఇశ్రాయేలీల జీవితంలో ఎదురైనటువంటి ఆ ప్రాణము విసిగించేటువంటి శ్రమలు 14వ వచనంలో మనకు కనబడుతుంది. కనుక ప్రాణం విసిగించే అంత శ్రమ వస్తే దేవుడు ఎందుకు ఆ శ్రమను అనుమతించారు అని మనం ఆలోచన చేస్తే చూడండి, 2వ అధ్యాయములో 24వ వచనం చదువుకుందాం.
కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో
కాగా దేవుడు వారి మూలుగులు విని 23వ వచనం చదువుదాం.
అలాగున అనేక దినములు జరిగిన మీదట
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను.
ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను
ఇశ్రాయేలీయులు తాము చేయుచున్నటువంటి వెట్టి పనులు బట్టి
బట్టి నిట్టూర్పులు విడుచుచు
నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా
మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి
తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర్ర దేవుని యొద్దకు చేరెను.
వారు పెట్టిన మొర చేరెను.
చాలండి. చూడండి, శ్రమ దేవుడు ఇశ్రాయేలీలకు సదుపాయముగా చేశారు. ఏ సదుపాయమో తెలుసా? దేవునిని ఆశ్రయించేటువంటి సదుపాయముగా మార్చారు. 450 సంవత్సరాలుగా ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు దేవుని పిల్లలైనప్పటికీ కూడా దేవునిని ఆశ్రయించేటువంటి స్థితిలో వారు లేరు. కారణం ఏంటి? వారికి అవసరమైనటువంటి శ్రమ లేకపోవటాన్ని బట్టి, వారికి అవసరమైనటువంటి సదుపాయాలన్నీ కూడా ఐగుప్తు దేశంలో దొరుకుతూ ఉన్నాయి కాబట్టి వారు ఐగుప్తీయుల మీద ఆధారపడిపోయారు. మీకు సంగతి తెలుసా? రాబోయేటువంటి శ్రమ నుంచి తప్పించటానికి దేవుడు ముందు నుంచి ప్రణాళిక రచిస్తారు. మన జీవితంలోనైనా ఏ మానవుని జీవితంలోనైనా రాబోయేటువంటి శ్రమ నుంచి తప్పించటానికి దేవుడు ముందు నుంచే ప్రణాళికను సిద్ధం చేస్తారు. సంగతి ఏమిటంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఎంతకాలం ఉన్నప్పటికీ కూడా ఒకానొక రోజు ఏం జరగబోతా ఉంది అంటే, ఐగుప్తీయులైనటువంటి వారు ఇశ్రాయేలీలను భయంకరమైనటువంటి బానిసత్వములోనికి తీసుకుని వెళ్ళేటువంటి పరిస్థితి అనేటువంటిది వారికి పొంచి ఉన్నది. లేదు, ఇశ్రాయేలీలైనటువంటి వారు ఐగుప్తులోనే వారు తరతరాలుగా ఉండిపోతే వారు దేవునిని ఆరాధించే భాగ్యాన్ని పోగొట్టుకుంటారు, దేవునిని గర్భము ధరించేటువంటి స్థితిలోనికి రాలేరు. కాబట్టి అప్పుడు ఏం జరుగుతుంది? దేవునిని గర్భము ధరించేటువంటి స్థితిలోనికి రాకపోతే, రక్షకుడుగా దేవుడు వారి గర్భములోంచి రాకపోతే సర్వమానవాళికి అవసరమైనటువంటి రక్షణ భాగ్యము సర్వమానవాళి పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ఇశ్రాయేలీలు కూడా పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆలోచన చేసినటువంటి దేవుడు, దేవుని కృప ఏంటి? సర్వమానవాళిని రక్షించాలి. అలాగే అబ్రహాము గారికి వాగ్దానం చేసినటువంటి ఇశ్రాయేలీలను రక్షించాలి. కాబట్టి ఆ కృపను బట్టి దేవుడు ఏం చేశారంటే శ్రమలను అనుమతించి శ్రమలను దేవుని కృపను అందుకునేటువంటి సాధనముగా మార్చారు. ఎలాగంటే ఐగుప్తు దేశంలో వారి శక్తికి మించినటువంటి శ్రమ అనుమతించినటువంటి కారణమును బట్టి కదా వారు దేవునికి మొరపెట్టే స్థితిలోనికి వచ్చారు. ఇంకో మాట చెప్పాలంటే ఇక ఐగుప్తు దేశంలో ఉండలేనంత శ్రమ వారికి వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే కదా, ఐగుప్తు దేశంలో వారు ఉంటే పాలు తేనెలు ప్రవహించేటువంటి పాలస్తీనా దేశంలో వారు అందుకోవలసినటువంటి భాగ్యాన్ని అందుకోలేరు, ఎన్ని తరాలైనా బానిసలుగానే ఉండిపోతారు అని ఆలోచించినటువంటి దేవుడు ఈ శ్రమలు ఐగుప్తీయులు పెట్టినప్పటికీ కూడా, అది అపవాది యొక్క ప్రోగ్రాం అయినప్పటికీ కూడా దేవుడు అనుమతించారు. అపవాది ప్రోగ్రాంలో దేవుని ప్రోగ్రాం ఉంటుంది అనాలి. దేవుని ప్రోగ్రాం అపవాదేమో నశింప చేయటానికి ప్రణాళిక రచిస్తే, ఆ నశింప చేయటానికి అపవాది ఏర్పాటు చేసినటువంటి ప్రణాళికను దేవుడు రక్షించడానికి అవసరమైన ప్రణాళికగా వాడుకుంటారు. పేదరాశి పెద్దమ్మ కథ తెలుసు కదా మీకు. నువ్వు ఒక అందుకు పోస్తుంటే నేను ఒక అందుకు తాగుతున్నాను అన్నాడు. ఆ కాలంలో పూటకోళ్ళ ఇల్లుండేవి, డబ్బులు ఇచ్చి భోజనం కొనుక్కునేటువంటి స్థితి. ఒక ఆయన మంచి ఆకలిగా ఉండి ఆ పెదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్తే ఆవిడ భోజనం తెలివిగలవాడు కొంచెం అని అనుకుంది. ఏమనుకుంది? తెలివిగలవాడు అని అనుకున్నది. అబ్బాయి చాలా ఆకలిగా ఉండి వచ్చినట్టున్నావు, ఎక్కువ ఆకలిగా ఉంటే ఏం చేస్తారు? ముద్ద ఎక్కువ తింటారు కదా, మరి తనకు ఆ రాబడి తగ్గిపోద్ది అనే ఉద్దేశంతో అన్నం ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, ఈలో బాగా ఆకలిగా ఉన్న నీరసం వస్తుందేమో, కొంచెం గంజి ఉంది తాగుతావా అన్నది. ఈ పెద్దమ్మ తాగుతా అన్నాడు, ఎందుకంటే గంజికి డబ్బులు కట్టే పని కాబట్టి గంజి పోసింది. అలవాటు చేత తాగేశాడు. ఇంకో ఆట కూడా తాగుతావంటే ఏమన్నాడు? తాగేశాడు. తాగేశాడు. ఆయన ఎందుకు తాగుతున్నాడు? దీంతో సరిపెట్టుకుందామని. ఆవిడ ఎందుకు ఇస్తుంది? ఏమండి, ఇది తాగితే అన్నం ఒక ముద్ద తింటాడు కాబట్టి నా బిల్లు నాకు వచ్చేస్తుంది. అట్లాగే అపవాది ఒక కారణాన్ని బట్టి, ఒకందుకు శ్రమను రప్పిస్తే ఆ శ్రమను దేవుడు తన ప్రజల మేలు కొరకు అనుమతిస్తారు. ఇక్కడ ఇశ్రాయేలీయుల యొక్క మేలు ఏమిటి అంటే, ఆ భయంకరమైనటువంటి శ్రమ బట్టి వారు ఏం చేయాలి? ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టాలి. ఐగుప్తు దేశాన్ని ఎప్పుడైతే విడిచిపెడతారో ఐగుప్తులో ఉన్నటువంటి సృష్టి పూజలో నుంచి బయటకు వస్తారు. అలాగున దేవుణ్ణి ఆరాధించేటువంటి వరుసలోనికి వచ్చేటువంటి వారుగా ఉన్నారు. కనుక ఈ శ్రమను దేవుడు ఎలాగ సదుపాయముగా వాడుకున్నారంటే, ఆ శ్రమ ఎటువంటి శ్రమ వచ్చిందంటే దేవునికి మొరపెట్టాల్సినంత శ్రమ వచ్చింది. దేవునికి మొరపెడితే తప్ప పూర్తి చేయండి, భరించలేనంత శ్రమ వచ్చింది. కాబట్టి దేవునికి మొరపెట్టడానికి సాధనముగా దేవుడు వాడుకున్నాడు. అలాగున దేవునికి మొరపెట్టారు కనుక ఏం చేశారు? దేవుడు 2వ అధ్యాయంలో దిగి వచ్చి ఇశ్రాయేలీయులను విడిపించడానికి మార్గం సరళమైంది. అర్థమవుతుందండి? ఆ రోజు ఇశ్రాయేలీల జీవితంలోనైనా ఈరోజు మన జీవితంలోనైనా ఒక శ్రమను దేవుడు అనుమతించారు అంటే ఒక మేలు కొరకు అనుమతిస్తారు. అందుకే అయ్యగారు చెప్పారు, శ్రమలు ఉపకారమని తెలియజేశారు, శ్రమలు ఆత్మకు శృంగారమని తెలియజేశారు. కనుక ఇక్కడ మనం చూసినటువంటి వారముగా ఉన్నట్లయితే ఆ రీతిగా ఐగుప్తులో వచ్చినటువంటి శ్రమలను దేవుడు ఇశ్రాయేలీయుల యొక్క సదుపాయము కొరకు ఉపయోగించినటువంటి వారుగా ఉన్నారు అని మనం చూస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. మరి ఒక సంగతి ఏమిటంటే, ఒకవేళ ఐగుప్తు దేశంలోనే ఇశ్రాయేలీయులైనటువంటి వారు ఉంటే ఎక్కడికి రాలేరు, దేవుణ్ణి ఆరాధించే వరుసలోనికి రాలేరు. ఏమండి, తద్వారా దేవుడు సిద్ధపరిచినటువంటి రక్షణ భాగ్యాన్ని అందుకునేటువంటి స్థితిలోనికి రాలేరు. రాకపోతే ఏం జరుగుతుంది? మహాశ్రమైనటువంటి ఏమండి హేడెస్లోనికి వెళ్ళవలసినటువంటి ప్రమాదం. కాబట్టి దీన్ని ఆలోచన చేసినటువంటి దేవుడు ఆ శ్రమ నుంచి తప్పించడానికి ఈ శ్రమను అనుమతించారు. ఏం చేశారు? ఈ శ్రమను అనుమతించారు. కనుక స్నేహితులారా, అలాగునే రానయ్యనటువంటి 7 ఏండ్ల శ్రమకాలము అనేటువంటి శ్రమల నుండి మనల్ని తప్పించుట కొరకు నేటి కాలంలో ఎదురవుతున్నటువంటి శ్రమలను దేవుడు అనుమతిస్తారు. ఎందుకంటే ఈ శ్రమలను బట్టి దేవుని వైపు తిరగటానికి వాటిని ఒక సాధనముగా వాడుకొనుట కొరకు దేవుడు అనుమతిస్తారు. బాగా గ్రహించండి. ఇట్లా చూడండి, ప్రతి సందర్భములోనూ కూడా దేవుని ప్రణాళిక ఏంటి అనేటువంటిది మనం ఏం చేయాలి? ఆలోచన చేయాలి. కానీ మన సొంత జ్ఞానంతో ఆలోచించకూడదు. సొంత జ్ఞానంతో ఆలోచిస్తే ఏమవుతుంది అంటే దేవుని మీద విసుగుదల వస్తుంది. ఎంత గొప్ప శ్రమ వచ్చి పడితే మాకు దేవుడు ఎందుకు మమ్మల్ని పట్టించుకోవటం లేదు అని దేవునికి దూరం అయిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రతి శ్రమలో, ప్రతి ఇబ్బందిలో దేవుడు ఒక ఆయన ఉన్నాడుగా, ఆయన ఏ కారణం చేత అనుమతించి ఉంటారు అనేటువంటిది ఆలోచన చేసి దానిని ఏమండి అందుకొరకు ఉపయోగించుకుంటే, దేవుడు అనుమతించినందుకొరకు ఉపయోగించుకుంటే మనం ఏమవుతామంటే ధన్యులం అవుతాం. అందుకే ఒక సందర్భంలో అయ్యగారు చెప్పారు, జ్ఞాని నేత్రములకు ఆనుంగాని ఇతర మానవుల నేత్రాలకు ఆనుటెట్లు అన్నారు. ఏ పరిస్థితిని దేవుడు ఎందుకు అనుమతించారో జ్ఞాని నేత్రాలకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి అటువంటి ఆ దైవ జ్ఞానము చేత నింపబడవలసినటువంటి వారముగా ఉన్నాం. కనుక మరి ఒకటిగా మనం ఆలోచన చేసినటువంటి వారముగా ఉన్నట్లయితే, ఐగుప్తు దేశంలో వచ్చినటువంటి శ్రమలు ఐగుప్తీయులకు కూడా ఒక కృపాసాధనముగా ఉపయోగపడ్డాయి. వారు ఉపయోగించుకోలేదు కానీ ఆ కృపను. ఏంటి కృపాసాధనం అంటే, దేవునికి వ్యతిరేకముగా ఉంటే నిలబడలేరు, కూర్చోలేరు, తినలేరు, పండుకోలేరు అనేటువంటి స్థితిని దేవుడు వారికి ఇచ్చేశారు. ఎందుకంత ప్రేమ ఐగుప్తీయుల మీద? ఒకరోజు ఐగుప్తీయులు కూడా ఎక్కడికి వెళ్ళకూడదు? హేడెస్లోనికి వెళ్ళకూడదు. కాబట్టి ఇప్పుడు ఐగుప్తీయులు దేవుని వైపు తిరిగేటువంటి పరిస్థితి లేదు కనుక ఇక ఐగుప్తీయులకు సకల భాగ్యాలు ఉన్నప్పటికీ కూడా, సకల ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ కూడా వారు తినలేనటువంటి పరిస్థితి, ఏమండి, నిలబడలేనటువంటి పరిస్థితి. రాజ్యం వారిదైనప్పటికీ కూడా దేవుడు రప్పించడాన్ని బట్టి నేను దేవునికి వ్యతిరేకముగా ఉండకూడదు, దేవునిని వెంబడించినటువంటి అనుభవంలోనికి రావాలి అనేటువంటి సంగతిని దేవుడు వెల్లడి చేయటానికి ఇశ్రాయేలీయులకు శ్రమలు అనుమతించారు. బాగా గ్రహించారు, అర్థమవుతుందండి? సారీ, క్షమించండి, ఐగుప్తీయులకు శ్రమలను అనుమతించినటువంటి వారుగా ఉన్నారు. ఇశ్రాయేలీయుల మీద ఎంత ప్రేమ ఉందో ఐగుప్తీయుల మీద కూడా అంతే ప్రేమ దేవుడికి ఉంది. ఏకకాలంలో ఇశ్రాయేలీయులు రక్షించబడాలి, ఐగుప్తీయులు కూడా రక్షించబడాలి అనేటువంటిది దేవుని యొక్క అమూల్యమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఈ ఐగుప్తీయులకు ఎదురైనటువంటి 10 తెగుళ్లలో వారేమి నేర్చుకోవాలి అని దేవుడు ఉద్దేశపడ్డారు అని మనం ఆలోచన చేస్తే, దేవునికి వ్యతిరేకముగా ఉంటే మా పరిస్థితి ఎలాగ ఉంటుంది అనేటువంటి సంగతిని తెలియచేయటానికి వారు ప్రభువుకు వ్యతిరేకముగా ఉన్నవారైనా కానీ వారి ఎడల దేవుడు కృప చూపించడానికి ప్రయత్నం చేశారు. ఎలాగా కృప చూపించడం అంటే, దేవునికి వ్యతిరేకముగా ఉంటే ఈ పరిస్థితి వస్తుంది మీ జీవితంలో అనే సంగతి వారికి తెలియచేయటం ద్వారా దేవుడు కృప చూపించడానికి ప్రయాసపడేటువంటి వారుగా ఉన్నారు. అఫ్కోర్స్ దాన్ని వారు సద్వినియోగం చేసుకోలేరు, అది వేరే సంగతి. కానీ ఇలా వారికంటే దేవునికి ఎప్పుడైతే వారు వ్యతిరేకముగా ఉన్నారో బలహీనమైనటువంటివి కూడా వారికి హాని చేస్తాయి అనేటువంటి సంగతిని కూడా దేవుడు రుజువు చేశారు. చీడ పురుగులు, పసల పురుగులు, ఏమండి, ఇటువంటి అల్పమైనటువంటి జీవులు కూడా హాని చేస్తాయి అనే సంగతి ఏంటి అర్థమవుతుంది? దేవునికి వ్యతిరేకంగా ఉంటే ఏమండి ఏం జరుగుతుంది? ఎంత బలవంతుడైనటువంటి వ్యక్తి అయినా ఏమండి చిన్న బలహీన ఘటము చేతిలో ఏమండి నశించిపోయేటువంటి ప్రమాదం ఉన్నది అనే సంగతిని తెలుసుకోవాలి. ఎవరు? ఐగుప్తీయులైనటువంటి వారు. కనుక ఆ రీతిగా దేవుడు తన కృపను చూపించినటువంటి వారుగా ఉన్నారు అని మనం చూస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. మరి ఒకటిగా మనం ఆలోచన చేస్తే మోషే కర్ర చాపుట వలన కలిగినటువంటి ప్రతి అద్భుతమును కూడా ఐగుప్తీయులైనటువంటి వారు.